రాజకీయాలు చేయాలి కానీ మరీ ఇంత దిగజారుడు రాజకీయాలు చేయొద్దు. పార్టీలు ఏవైనా సరే దిగజారుడు మరీ దారుణంగా ఉంది ఈ రోజుల్లో. మరి ఆంధ్రప్రదేశ్లో మరి ఇలా తయారయ్యారు ఎందుకో అర్థం కావట్లేదు. nara lokesh America పర్యటనకు వెళ్ళాడు. ఆయన అమెరికా పర్యటనకు వెళ్తే దుష్ప్రచారం చేస్తున్నారంటే మామూలుగా లేదు. సరే, ఎవరైనా సరే మరీ ఇంత నీచంగా తను వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడిన మాటను బట్టి ఏదైనా కౌంటర్ వేయగలిగితే వేసుకోవచ్చు. కానీ ఇలాంటి దారుణమైనటువంటి ఈ ఈ కామెంట్స్ అనేది, ప్రచారం అనేది ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా అభిప్రాయాలు వెలుబుచ్చవచ్చు. కానీ ఒక ఫేక్ ప్రచారాలు మాత్రం ప్రచారం చేయడం ఎక్కువైపోయింది. అది మరి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు nara lokesh గారు tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను అమెరికాలో పోలీసులు అరెస్టు చేశారు అని గత రెండు మూడు రోజులుగా దాదాపు వార్త చక్కర్లు కొడుతుంది. ఈ వార్త అంతా ఫేకే. మరి ఇంత దారుణంగా చేస్తే ఎలా? ఇప్పుడు ఏదైనా మీడియాలు ఉన్నాయి చాలా, ఇప్పుడు లైవ్ మీడియాలు ఉన్నాయి చాలా, సోషల్ మీడియా కాకుండా. మరి ఆ లైవ్ మీడియాలో వస్తుంది కదా అరెస్ట్ చేస్తే. మరీ దారుణంగా ఈ యొక్క సోషల్ మీడియాలో nara lokesh గురించి దుష్ప్రచారం మాత్రం చాలా ఘోరంగా చేశారన్నమాట. అయితే ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అమెరికాలో పార్టీ చందా కోసం, చందాలు వసూలు చేయడం కోసం, విరాళాల కోసం వెళ్ళాడు. అక్కడ విరాళాలు వసూలు చేసే దాంట్లో ఆయన ఇల్లీగల్గా ఏదో అక్కడ వసూలు చేస్తున్నాడు కాబట్టే అతన్ని అరెస్ట్ చేశారు. మరి ఇంకా బయటికి రాడు, అసలు ఏపీకే ఇంకా రా రాడు, ఏ ఐదారు సంవత్సరాలు పట్టొచ్చు, ఈ ఎన్నికల ముందైతే అసలు రాడు అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు విపరీతంగా జరుగుతున్నాయి. అసలు అక్కడ ఈ విధంగా ఉందన్నమాట. ఇదంతా ఫేక్ ప్రచారం అనేసి tdp వర్గాలు ఎంత మొత్తుకున్నా కానీ వీళ్ళ ప్రచారం మాత్రం ఆగట్లేదు. మరి ఇప్పుడు ఇప్పుడైనా క్లారిటీ వచ్చి ఉంటుంది, ఈ దుష్ప్రచారం చేసే వాళ్ళకి ఇప్పటికైనా వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా nara lokesh ఈ హైదరాబాద్లో ఆ ఉత్సవాల్లో పాల్గొన్నాడు. మీడియాలో కూడా అది సంపూర్ణంగా nara lokesh గణతంత్ర దినోత్సవంలో పాల్గొన్నట్టు పూర్తి స్థాయిలో మరి తెలంగాణ మొత్తం వస్తుంది, మీడియా ఎక్కడుంటే అక్కడ వస్తుంది, మరి ఏపీలో కూడా వస్తుంది అనుకుంటా. ఈ దుష్ప్రచారం చేస్తున్న చేసినటువంటి ఈ యొక్క మహానుభావులకి మరి వార్త చూసే ఉంటారు. సరే, ఏ పార్టీ అని కాదు, ఒక లీడర్పై ఇంత ఘోరమైనటువంటి దుష్ప్రచారాలు, మరి ఏదైనా ఉన్న విషయాన్ని దాన్ని విశ్లేష విశ్లేషించి విశదీకరించి ఏదైనా చెప్పాలనుకుంటే దాని గురించి ఆయన ఏం చేశాడు ఏంటి అని ఇలా మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాలి, ఈ ప్రజలను ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని ఏదన్నా కామెంట్ చేస్తే దానికి సంబంధించి ఏమైనా మనం మాట్లాడితే అదొక పద్ధతి. మరి nara lokesh మీద జరిగినటువంటి ఇప్పుడు ఐదారు రోజుల నుంచి అనుకుంటా దాదాపు దుష్ప్రచారం ఇప్పుడు ఈరోజు గణతంత్ర దినోత్సవంలో పాల్గొనడంతో అందరూ చూసే ఉంటారు. ఈ ఫేక్ ప్రచారకులు మరియు రాజకీయ నాయకులు మరియు వీళ్ళ యొక్క శ్రేయోభిలాషులు అందరికీ కూడా విదితమై ఉంటుంది. ఇప్పుడు గణతంత్ర దినోత్సవంలో పాల్గొని nara lokesh క్షేమంగానే మరి వాళ్ళు అనుకున్నట్టుగా ఎక్కడో ఇరుక్కుపోవడమో అరెస్ట్ అవ్వడమో జరగలేదు. ఇది ఇప్పుడు ఈ మీడియాలో ఆయన ఈ జెండా వందన కార్యక్రమంలో పాల్గొనడంతో అందరికీ అర్థమైపోయింది. మరి ఇప్పుడైనా తెలుస్తుంది కదా ఫేక్ ప్రచారం అని. ఎందుకు బాసు ఫేక్ ప్రచారాలు మానండి.